నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. వజ్ర టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ రకంగా ఆయన మీనరాశిలోకి ఆయన సంచారం కొనసాగడం వల్ల ఎవరెవరికి ఏలినాటి శని ఉంటుంది, ఎవరెవరికి అష్టమ శని ఉంటుంది, ఎవరికి అర్ధాష్టమ శని ఉంటుంది, శని యోగించేటువంటి రాజులు ఏ రాసులు ఏవి, శని యోగించినటువంటి రాసులు ఏవి అన్న విషయాలన్నీ మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం ద్వారా శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ రకంగా మీనరాశిలోనికి శని ప్రవేశించడం వల్ల పన్నెండు రాశుల వారికి శని యోగము, శని ఫలితాలు ఎలా ఉంటాయి? ముందుగా ఈ మీనరాశిలోనికి శని ప్రవేశించడం వల్ల ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి రాశులు ఏవి? ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం మూడు రాశుల మీద ఆయన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ రాశులు ఏవి అని పరిశీలిస్తే మేషరాశి వారికి వ్యయంలో శని వస్తున్నాడు కనుక, మీనరాశిలోనికి వస్తున్నాడు కనుక మేషరాశి వారికి వ్యయ శని అనగా పన్నెండవ భావంలో శని ప్రభావం ఉంటుంది. అనగా ఏలినాటి శని ప్రభావం వారికి ప్రారంభమైంది. సో మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరం ఈ శని యొక్క ప్రభావం ఉంటుంది. అనగా మీనరాశిలో రెండున్నర సంవత్సరం, మేషరాశిలో అనగా వారి జన్మరాశిలో రెండున్నర సంవత్సరం, తర్వాత వృషభ రాశిలో ద్వితీయ రాశిలో రెండున్నర సంవత్సరం, వ్యయ శని రెండున్నర సంవత్సరం, జన్మరాశి శని రెండున్నర సంవత్సరం, ద్వితీయ శని రెండున్నర సంవత్సరం. ఈ రకంగా ఏడు ఏడున్నర సంవత్సరం ఏలినాటి శనిగా చెప్పడం జరుగుతుంది. అనగా శని పరిపాలించేటువంటి ఈ రాశులు మూడు రాశులు ప్రభావం ఈ మేషరాశి వారి మీద ఏడున్నర సంవత్సరం ఉంటుంది. ఇక మీనరాశి వారికి జన్మశని ప్రారంభమవుతుంది. వీరికి ఏలినాటి శని ప్రభావంలో అనగా ఏడున్నర సంవత్సర కాలంలో రెండున్నర సంవత్సర కాలం అయిపోయింది. కుంభరాశి వారికి వ్యయం గనక వ్యయ శని అయిపోయింది. జన్మశని రెండున్నర సంవత్సరం, ద్వితీయ శని రెండున్నర సంవత్సరం అనగా ఐదు సంవత్సరములు వీరికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ద్వితీయంలో శని అనగా మీనరాశిలో శని ప్రవేశించాడు గనక వీరికి వ్యయ శని రెండున్నర సంవత్సరం అయిపోయింది, జన్మశని రెండున్నర సంవత్సరం అయిపోయింది. ద్వితీయ భావంలో మీనరాశిలో రెండున్నర సంవత్సరం మాత్రమే ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. కనుక మేష, మీన, కుంభరాశుల వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. మేషరాశి వారికి ఏడున్నర సంవత్సర కాలం ఉంది, మీనరాశి వారికి ఐదు సంవత్సరాల కాలం ఉంది, కుంభరాశి వారికి ఇక రెండున్నర సంవత్సర కాలం మాత్రమే ఏలినాటి శని ప్రభావం ఉంటుంది.